గెలిచే అభ్యర్థులకే సీటు కేటాయించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు Madakasira ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్. 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష టీడీపీ జనసేన పొత్తు అని ఆయన అన్నారు. టీడీపీ జనసేన అభ్యర్థుల జాబితా చూసి సీఎం జగన్ తాడేపల్లి ప్యాలెస్ కంపించిందన్నారు. తొలి జాబితాలో దళితులకు అత్యధిక ప్రాధాన్యత కల్పించి చంద్రబాబు సామాజిక న్యాయం చేశారన్నారు.
అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి మిథున్ రెడ్డికి ఇస్తే వీళ్ళంతా మున్నోరు మాట్లాడలేదే కాపు సామాజిక వర్గం వాళ్ళు. మళ్ళీ సామాజిక వర్గం అని గొప్పలు చెప్పుకున్నటువంటి అంబటి కానీ, పేర్ని కానీ, అమర్నాథ్ కానీ వీళ్ళెవరు మాట్లాడలేదే. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. అలాగే నిన్న ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో ఎస్సీలకు ప్రముఖ పీట వేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రాముఖ్యంగా విడుదల చేశారు ఈ జాబితాని. అందులో 11 మంది మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారు. 8 మంది మాల సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళందరికీ వైకాపా ప్రభుత్వంలో దళితుల మీద జరిగినటువంటి దాడి కానీ, అరాచకం కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈసారి గెలవగలిగే క్యాండిడేట్లను మాత్రమే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వడం జరిగింది. దాదాపు 1,03,33,000 మంది ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఈ అభ్యర్థులను చూసిన తర్వాత వైసీపీ అభ్యర్థుల్లో వణుకు మొదలైంది. గత ఎన్నికల్లో అక్కడ రెడ్డి